హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ వైఎస్.
సుధాకర్ పెద్ద కుమారుడు. 100 సర్వే నంబర్లో నేను బోరు వేసి జీవన ఆధారం సాగిస్తున్నాను. మా అన్నదమ్ములైన మా చిన్నాయన కొడుకు రీసర్వే భాగంగా మొన్న 78 సెంట్లు ఎక్కించుకొని ఇప్పుడు బోర్ని పంటని నాశనం చేశాడు. ఒకసారి మడక దున్నాడు. అర్ధరాత్రి 2 గంటలప్పుడు వచ్చి పంటను నాశనం చేసినాడు. అప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయింది. పోలీసులు అప్పుడు కూడా పట్టించుకోలేదు. మళ్ళీ మొన్న మిషన్ కట్ చేసే మిషన్ తీసుకొని బోర్ని కట్ చేసినాడు. మరి పోయి ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, కానీ స్పందించలేదు అధికారులు. ఎంతవరకు న్యాయం సార్? ఇట్లా అన్యాయం చేసుకొని పోతే పట్టించుకున్న కనీసం అరెస్ట్ లేదు, ఏమి లేదు, ఊరినే వదిలేసినారు సార్. అధికారుల దృష్టికి గురించి తెచ్చాము ఇంతకు ముందే. సార్ చెప్పారు, పెద్ద ఆయన చెప్పాడు, దీన్ని చేయండి, దీన్ని ఏదో రీసర్వేలో ఎక్కించుకున్నాడు అని చెప్పారు. వాళ్ళు రీసర్వే గత పూర్వం నుండి మేమే చేసుకుంటున్నాం దాన్ని సార్. పత్తి అగ్గి పెట్టాడు, బోర్ని కట్ చేశాడు సార్. అధికారుల దృష్టికి తీసుకొస్తే స్పందన లేదు సార్. ఇచ్చాం సార్, కంప్లైంట్ ఇచ్చాము, ఎఫ్ఐఆర్ ఉంది సార్, 2 ఎఫ్ఐఆర్లు వేసినాం సార్. అయినా సార్ వాళ్ళు ఏమంటలేదు సార్, వాళ్ళు ఊరికే ఉన్నారు. ఏం సార్ అంటే వస్తాం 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 అని చెప్తారు. అసలు రెస్పాన్స్ చేయలేదు సార్, ప్రభుత్వం రెస్పాన్స్ చేయలేదు సార్. అసలుకి పోలీస్ అధికారులు నిర్లక్ష్యం ఏం సార్, రెవెన్యూ అధికారులు కూడా నిర్లక్ష్యం సార్. పెద్ద ఆయన చెప్పాడు గతంలోనే, దీన్ని సరి చేయండి అని చెప్పాడు. తహసీల్దార్కి విఆర్ఓ గారికి చెప్పారు. అసలు వాళ్ళు దాంట్లో ఉండే సర్వేయరు అనిల్ సార్, మాకు ఈ బోర్ కోసింది, పంట నష్టం అన్నీ మాకు కావాలి సార్. సార్ 8 లక్షల దాకా అంట సార్ మొత్తం టోటల్గా. మాకు న్యాయం చేయాలి సార్. ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి సార్. ఇంకోసారి ఎవరు పాల్పడుకోకుండా ఇట్లా ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి సార్. సార్ మొత్తం 2 ఎకరాలు సార్ అది. 2 ఎకరాలు sir. Sir last final stage మొత్తం పత్తి బాగా పలిగింది సార్. కాలు అంటు పెట్టినారు సార్, పంట మీద అంటు పెట్టినారు సార్. సార్ నా పేరు సుధాకర్ సార్, మాంత్రిక్ సార్. వాళ్ళని కఠినంగా శిక్షించి ప్రభుత్వము మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
సార్ మా మరిది కొడుకు పండిన పంటని కాల్చి మరి బోర్ని కోసి దాన్ని లోపల రాళ్ళేసి తొక్కి కచ్చిపిచ్చి తొక్కి అంతా అంటించినాడు సార్. అంతా కాలిపోయింది సార్. ఫస్ట్ పరిహారం సార్ మాకు కావాలి. ఏమంటే కష్టపడి మేము పనిచేసి మా 30 మంది ఉన్నాం సార్ కుటుంబము. పెద్ద రెండు కుమారులు కుమార్తెలు అందరూ 18 30 మంది ఉన్నాం సార్ మేమంతా. మనమరాళ్ళు కోడళ్ళు కొడుకులు అంతా మొత్తము ఇంతమంది మేము దాని మీద ఆధారపడి ఉన్నాం సార్. మాకు ఎవరు న్యాయం చేయడం లేదు సార్. మాకు మేము ఎలా బతకాలి సార్ చెప్పండి సార్. మా అంతమంది కష్టపడి వలస ఎలా వెళ్ళిపోవాలి సార్ చెప్పండి సార్ మీరు. ఇంతమంది ఉండి కూడా వేస్ట్ సార్.
అధికారులు ఏం
అధికారులు అసలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఎందుకంటే దాంట్లో ఆయన కుమారుడు అధికారంగా ఉన్నాక మమ్మల్ని ఎవరు అసలు చూడలేదు సార్, ఎవరు పట్టించుకోలేరు సార్ మమ్మల్ని. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు? ఉండాలా మేము ఏమన్నా మందు తెచ్చుకొని సార్ చెప్పండి సార్. సార్ ఇంతమంది ఉండి కూడా వస్తే కూడా చూస్తే కూడా చూస్తారు, వెళ్ళిపోయి మేము చేస్తామంటారు సార్, అంతేగాని ఎవరు చేయలేరు సార్. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు? మేము ఏం ఒక్కరు కూడా ఆస్తి తినలేదు సార్, ఒక్కరు దోసుకొని వెళ్ళలేదు సార్. మా సొంత మేము చేసుకునే దానికి ఇంత నాశనం ఏం సార్? మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరయ్యా. ఏంటికి ఇంత తిప్పలు పెట్టారు? మమ్మల్ని ఒక్క అన్యాయం చేసలేదు. మాకు ఏంటి దేవుడు మాకు ఇంత శిక్ష విధిస్తున్నాడు. ఆయన అధికారులు వస్తే అధికారులు కూడా పోండి పోండి అంటున్నారు సార్. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు. అట్లే 2-3 సార్లు సార్ చేస్తాం చేస్తామంటారు, మేము అసలు చేయలేదు సార్, ఎవరు చేయరు సార్.
పోలీసులకి చెప్పారమ్మా మీరు? స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమన్నారు సార్, కోర్టుకు వెళ్ళండి మీరు, మాకు అసలు మేము అసలు ఒప్పుకోవడం లేదు వాళ్ళు అంటున్నారు సార్. ఏమంటే ఆయన అప్పట్లో నా కట్లన్నీ నా కొడుకులు నరికి నరికి సార్, నా కొడుకులు నడాలు పోయారు సార్. మా చిన్నాడు చదువుకున్నాడు, ఇద్దరు పిల్లలతో ఆదరణలో బతుకుతున్నాడు అని నా కుమారులు దడాలు పోయినారు సార్. నా కొడుకులు కాసుకుంటే ఆయన పెళ్లి చేసినారు సార్. అది కూడా విశ్వాసం లేదు సార్ ఆయనకి. ఏమంటే ఆయన కొడుకు ఇప్పుడు జాబ్ చేసేదానికి ఆయన అంత సమస్త ఆయనకి అయినట్లు అయిపోయింది సార్. ఏం సార్ ఈ పరీక్ష సార్? దేవుడు మాకు ఏమి శిక్ష విధించాడు సార్?
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు రాజమ్మ సార్, నేను ఐక్య సంఘం లీడర్ సార్. నేను ఒకప్పుడు నా మొగుడు 25 సంవత్సరాలకి ఈ సేవ గురించి కేజీకి పై నుంచి పైకొట్టుంటే అన్ని క్యాప్లలో వచ్చినాయి సార్. అప్పుడు కూడా అప్పుడు రా అంటే నేను వల్ల మీ చేరొద్దు మీరొద్దు, తల్లిదండ్రులు ఇచ్చిన భాగమతి తీసుకున్నాడు సార్. కొనుక్కున్న దాంట్లో ఇప్పుడు మాకు అంటున్నాడు సార్. వద్దని దానికి అప్పట్లో కూడా నేనే తిరిగి అన్నాను సార్ అధికారుల దగ్గర. అధికారి ఒకసారి జీప్ వేసుకొని వచ్చినాడు సార్ మంత్రికి. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు సార్, మా ఊరికి అసలు ఒక్క నడుగు రాలేదు ఇంతవరకు అని అప్పుడు కూడా అందరూ ఆశ్చర్యపోయినారు సార్.
ఇప్పుడు అధికారులు
ఇప్పుడు అధికారులు పట్టించుకోవడం లేదు, అప్పుడు బాగుండు సార్, ఇప్పుడు ఏం అసలు పట్టించుకోవడం లేదు సార్. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు సార్? మేము ఎట్లా
ఎలాంటి న్యాయం కావాలని కోరుతున్నావు?
కాదమ్మా, ఇప్పుడు సబ్ కలెక్టర్ దగ్గర పోయారు, ఏం చెప్పాడు?
ఏం సార్
సబ్ కలెక్టర్ దగ్గర పోయారు కదా, ఏం చెప్పాడు సారు?
చేస్తారండి.
చేస్తామంటారు సార్, అంతే ఎవరు చేయలేరు సార్. వాళ్ళు చేసేటట్లుంటే ఇవన్నీ ఎందుకు వస్తావు సార్ చెప్పండి? ఏం రావు ఇవన్నీ. ఆ రోజు 2-3 సార్లు సార్ చేస్తాం చేస్తామంటారు, అయిపోయి అంతే. ఇంకా అట్లా ఎందుకు అబద్ధాలు చెప్పాలి సార్?
ఎంత నష్టమైంటదమ్మా?
ముందు వేస్ట్.
ఈ పంట ఎంత వస్తుంది?
8 లక్షలు అంటే 8 లక్షలు సార్ బోర్ అంత మొత్తము. మాకు నష్టపరిహారం కావాలా, పంట గింట బోర్ అంత మాకు 8 లక్షలు కావాలి సార్.
ఏం పంట వేశారమ్మా?
పత్తి సార్
ఎన్ని ఎకరాలు వేశారు?
2 ఎకరాలు వేసింది సార్, మొత్తం కాలిపోయింది సార్. అవును సార్, అంటే
న్యాయం నష్టపరిహారం కావాలా?
నష్టపరిహారం కావాలి సార్ మాకు. న్యాయం కంటే వాళ్ళు ఎవరు రారు సార్, అధికారులు కూడా ఎవరు చెప్పడం లేదు.